హలో సార్ నమస్తే సార్ నమస్తే సార్ మాజీ మంత్రి గారు వెల్లుల్లిపల్లి వచ్చారు సార్ ఏది మన గుళ్ళు వెండి సింహేషన్ మంత్రి అదే సార్ చెప్పులు ఉంటారు కదా సార్ కొబ్బరి చెప్పులు మండే సార్ వెళ్ళండి సార్ డాక్టర్ గారు డాక్టర్ బాగున్నా బాగున్నా సార్ ఏంటి బాగున్నారా బాగున్నాను

మే మేము చూసావా ఎవరెత్తనా మన కాంపౌండర్ ఎక్కడ చూసినట్టుంది చంద్రబాబు మనుషులు ఏంటి కాంపౌండర్ మన హాస్పిటల్ ఇరవై సంవత్సరాలు పని చేస్తున్నారు మరి దెబ్బ ఉంది దెబ్బ లేదంటారు ఏంటి వాళ్ళ దెబ్బ వాళ్ళు దాబ్బద్ అంట బాగలేదు కానీ ఇది కూడా మే పదమూడు తారీఖు కూడా కంపల్సరీ ఉండాలి ఏం సంగతులు ఏముంటాయమ్మా చెప్పాలి అరే నువ్వు నేను కలిసి చదువుకున్నాను కదా నువ్వేమో కొబ్బరి చెప్పులు అవి చేసే మంత్రి అయ్యా నేనే డాక్టర్ అయ్యాను కనీసం నా హాస్పిటల్ కన్నా ఆరోగ్యశ్రీ మీద ఇప్పించి కావచ్చు కదా రావట్లేదు సరిగ్గా వచ్చేది రావాలి చిన్నది కదా పెద్దది కట్టాలి పెద్దది బాగా కనపడాలి మొత్తం పర్లేదు అస్సలు ఎలక్షన్ కి డే ఇంపార్టెంట్ ఆ ఒరేయ్ కట్టు పెద్ద దవర్ గాని చిన్న దైతే కద్రేసి చిన్న దవర్ కదా కూడా రారా మీరు మీ సంత కొలమన్నా గాని మీరు కట్టే కట్టు బట్టి ఉంటారు మీరు నానపురం వన్నడ ఎలా ఉన్నారు మీకు కట్టు సాయ ఇచ్చి కొడు ఎవడరా గారు వేరే చోట కట్ నేను ఇక్కడికి వచ్చాను ఓ అయిపోయింది నాకు నాలుగు కోట్ల అడుకు బాందో వేరేందా కట్టు పెద్దగా కనిపిస్తుందా అనిపొచ్చింది సరే కట్టు కట్టినాడు ఎవరంటే నా పేరు మాత్రం చెప్పా అక్కడ బయటికి పో సరే ఓ నాకే ఓట్లే సరే లే వెల్లుల్లిపల్లి మళ్ళీ వచ్చో మన వార్డ్లో వారం మొదలు పెట్టాము మొదలు పెట్టారా ఆహా కొంచెం మన స్టాఫ్ అందరికి కూడా చెప్పిరా ఈ సారి బాధ్యత కన్ను చూద్దాం మన ఇంటి కదా కట్టు కట్టింది నేను ఇది మర్చేంటి అదే ప్రచారం అంతా ఇటువైపు జరుగుతుంది కొంచెం ఎండ తగిలే కొద్ది కొంచెం కూడా మార్చుకోకూడదా ఏంటి ఆహా ప్రచారం కూడా జనం వీలుగా ఉంది మంచి మంచి కట్టుబాట్లు అని ముఖ్యమంత్రి గారిని ఇటు పెట్టుకున్నాడా మార్చాడా ముఖ్యమంత్రి గారు కంటిన్యూ అవుతున్నాడు రోజు రోజుకి సైజ్ పెంచుకుంటూ వెళ్తున్నాడు పెన్షన్ పెంచుకుంటూ పోయినట్ట ఏంటి ఇప్పుడు ఇటు వచ్చావు మన వాటిలో ప్రచారం మొదలు పెడుతున్నాం మన స్టాఫ్ అందరూ కూడా చెప్తాం బాగా చేయమని ఆ బాగా చెప్తారు బాబు బాగా చెప్తాం చెత్తారులేనాడు కూడా దాకా ఒంటికల్ తోటి ఒంటికల్ రాక్షసులు ఉన్నట్టునప్పు చట్టారులే ఓకే బాగా చేయండి అందరూ